ఈ ప్రాంత ప్రజలకు, అదేవిధంగా యూట్యూబ్ లైవ్ ద్వారా చూస్తున్నటువంటి బిడ్డలకు, ప్రాముఖ్యంగా మరి నన్ను ఈ ప్రాంతానికి దైవజనులకి పరిచయం చేసినటువంటి తమ్ముడు ప్రశాంత్ వారి కుటుంబానికి నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక, మీకు మేలు కలుగునుగాక, మీరు వర్ధిల్లుదురుగాక, కృపాక్షేమములు మీ వెంట వచ్చునుగాక. ఆమేన్. చాలా సంతోషం అండి. సంవత్సరం తర్వాత మీ మధ్యలోనికి రావటానికి మీరు గుర్తుపెట్టుకొని పిలవటం కూడా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. వాస్తవానికి మేము నరసరావుపేట ప్రాంతంలో మీటింగ్స్ చేస్తూ ఉన్నాం. సో ఇక్కడ కంప్లీట్ అయిపోగానే మేము అక్కడికి వెళ్ళిపోవాలి. అయినప్పటికీ కూడా చాలా ఇష్టంతో సంతోషంతో మీ మధ్యకి మేము రావటం జరిగింది. ఈ అవకాశము దేవుడు మరి దైవజనులను ప్రేరేపించి మమ్మల్ని ఈ ప్రాంతానికి నడిపించిందని నిశ్చయముగా మేము నమ్ముచూ ఉన్నాం. ఆమేన్. చాలా సంతోషం అండి. ఈరోజు ధ్యానాంశంలో భాగంగా సమయము ఒంటి గంట పది నిమిషాలు. నడి నడిపించిన కొలది దేవుడు సుమారుగా నలభై నుంచి యాభై నిమిషాల వరకు అయ్యారు మనము చూస్తూ విందాం. ఎందుకంటే చాలా సందర్భాల్లో విని మర్చిపోతూ ఉన్నాం. వాక్యం ఏమి సెలవిచ్చిందంటే వినుట వలన విశ్వాసం కలుగుతుందని మనకి రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో తెలియజేసిన తెలియజేస్తుంటుంది. కానీ వినటం వల్ల మనకి విశ్వాసం కొన్ని సందర్భాల్లో కలగట్లా. అందుకనే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానమును బట్టి వాక్యాన్ని చూపిస్తూ ముందుకు నడవటం జరుగుతుంది. కాబట్టి చూసి కొన్ని సందర్భాల్లో మర్చిపోయే అవకాశం ఉంది. కొంతమంది విశ్వ అబ్రహాము మరు మాట్లాడకుండా, గమనించండి, మరు మాట మాట్లాడకుండా, ఇస్సాకు కూడా ఆ విషయాన్ని తెలియపరచకుండా దేవునికి భయపడి ఏం చేశాడండి? తన ఒకగానొక కుమారుణ్ణి బలి ఇవ్వటానికి ఏ మాత్రం కూడా ఆలోచన చేయకుండా తీసుకొని వెళ్ళి ఆ విధంగా కట్టెల మీద పేర్చి బలి ఇవ్వటానికి సిద్ధపడ్డట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వచనంలో ఉంటుంది, నువ్వు చేసినటువంటి ఈ పనిని గూర్చి నువ్వు దేవునికి భయపడువాడు అని నేను గ్రహించుచున్నాను అంటున్నాడు. అంటే అబ్రహాము చేసినటువంటి ఒక పనిని బట్టి దేవునికి భయపడుతున్నాడని దేవుని దగ్గర నుంచే సాక్ష్యం పొందాడు అబ్రహాం. అర్థమవుతున్నాయండి నా మాటలు? అర్థమవుతున్నాయా? చాలామంది గొడ్ల గోబే కళ్ళు వేసుకొని చూసినట్టు చూస్తున్నారు నన్ను. అర్థం కాక చూస్తున్నారా, లీనమైపోయి చూస్తున్నారా? నాకైతే అర్థం కావట్లేదు. కానీ నా మాటలు అర్థం కాకపోయినా నేను చెప్తున్న మాటలు ఉన్నాము. కానీ మనం చేస్తున్నటువంటి ప్రార్థన వలన మనకి ఏదైనా మనమున్న ప్రాంతంలో మనకు సాక్ష్యం ఉందా?
మనం తింటున్న దాన్ని బట్టి కానీ, ఉంటున్న దాన్ని బట్టి కానీ, మన చదువు విషయంలో కానీ, మన ఉద్యోగ విషయంలో కానీ, మన వ్యాపార విషయంలో కానీ, మనం పడుకునే విషయంలో, పని చేసే విషయంలో, మన ప్రయాణాల్లోనూ గమనించండి, మనం దేవుని పని విషయంలో దేవుడు మన గురించి సాక్ష్యం, ఇతడు నా స్నేహితుడు, ఇతడు నా బిడ్డ, ఇతడు నా విశ్వాసి, ఇతడు నా సేవకుడు అని మనల్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి సాక్ష్యం చెప్పగలుగుతున్నాడా? అది కనీసం మన తోటి ఉన్న వాళ్ళైనా సరే మన గురించి సాక్ష్యం చెప్పగలుగుతున్నారా? అబ్రహాము చేసిన పనిని బట్టి దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు, ఇందుని గురించి నువ్వు దేవునికి భయపడుతున్నావు అని. దేవుని ప్రజలారా, యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో అక్కడ రాయబడి ఉన్నట్లుగా చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము, మనకు వచ్చిన రోగము కానీ, మనకు వచ్చిన కష్టము కానీ, మనకు వచ్చిన నష్టము కానీ, ఏదో ఈరోజు పొద్దున్నే లేచి ఎదురింటి వాళ్ళని చూసామనో, వాడెవరో మన మీద పడి ఏడ్చాడనో, పిల్లి ఎదురొచ్చిందనో, కాకి అరిచిందనో, కుక్క అరిచిందనో, ఎన్నో రకాల సాకులు చెప్పుకొని మనకు వచ్చిన రోగాల్ని దాటేసుకుంటున్నాం, మనకు వచ్చే నష్టాల్ని దాటేసుకుంటున్నాం. కానీ అక్కడ రాయబడి ఉన్నటువంటి వాక్యం ఏందో తెలుసా? యెహోవా యందు భయభక్తులు మీరు విసర్జించి చెడుతనాన్ని బట్టి నడుచుకోవటం వల్ల ఆ చెడుతనాన్ని బట్టి మీకు ఆ కష్టమైన, ఆ రోగమైన, ఆ శ్రమైన, ఆ నష్టమైన అని రాయబడి ఉంటుంది. దేవుని ప్రజలారా, ఈ మధ్యాహ్న సమయంలో నాకైతే తెలియదు, కానీ దేవుని ప్రజలారా, దేవుని ఇష్టమేంటో తెలుసుకొని హేబేలు భక్తుడు దేవునికి నచ్చిన పద్ధతిలోకి వెళ్ళి ఆయన అర్పణ అర్పించాడు. హేబేలుకి ఎలా అర్పణ అర్పించాలో తెలిసినప్పుడు హేబేలు కంటే ముందు పుట్టిన కయ్యోనికి కూడా తెలిసి ఉండాలి కదా, అవునా కాదా? హేబేలుకి కయ్యోనికి ఏజ్ గ్యాప్ ఎంత ఉందో తెలీదు. హేబేలుకి దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలిసినప్పుడు కయీను కూడా ఆరాధన కయీను చేయలా. కయీను తనకు నచ్చిన విధానంలో అర్పణ అర్పించాడు. హేబేలు దేవునికి నచ్చిన విధానంలో ఆరాధన అర్పణ చేశాడు. దేవుడు హేబేలు యొక్క అర్పణ అంగీకరించాడు. కయీను యొక్క అర్పణ అంటే రిజల్ట్ ఏంటంటే జైలుకి వెళ్ళాడు, నిందలు, అవమానం. అంటే పాపము చేయటానికి ఏమాత్రం వాడు ఇష్టపడలా. ఇక్కడ కష్టపడాల్సి వచ్చిందని తెలిసిన, నష్టమని తెలిసిన, ఇబ్బంది అని తెలిసిన, శిక్ష పడాల్సి వచ్చిందని తెలిసినా కానీ పాపం జోలికి వెళ్ళలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే పాపాన్ని అసహించుకొనుటయే అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. చెడుతనాన్ని అసహించుకొనుటయే అని రాయబడి ఉంది. ఎప్పుడైతే చెడుతనానికి దూరంగా మన బ్రతుకు ఉంటుందో అప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని మనం జీవించిన వారం అవుతాం. ఈ లోకానికి, మన భారతదేశానికి ప్రాముఖ్యంగా మన చేతుల్లో ఉన్నటువంటి బైబిల్ అన్నిటినీ ఒక ప్రింటింగ్ మిషన్ ద్వారా తను సుమారుగా నలభై నాలుగు భాషలు నేర్చుకొని ఎంతో కష్టపడి భార్య బిడ్డలను కూడా పోగొట్టుకొని మన చేతికి బైబిల్ అందించినటువంటి గొప్ప వ్యక్తి ఈ విలియం కేరీ. తన జీవితం కూడా ఒక సాక్ష్యమే కదా.
నేటికి కూడా ఇన్ని సంవత్సరాలైనా తన గురించి మనం సాక్ష్యం చెప్పుకోవడానికి గల కారణం దేవుని యందు భయభక్తులు కలిగి నేను నేర్చుకున్న భక్తి అనేక మందికి, నేను తెలుసుకున్నటువంటి ప్రేమను అనేక మందికి పంచాలని ఎక్కడో ఇతర దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తి మన భారతదేశానికి వచ్చి గొప్ప పరిచర్య చేశాడండి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఈ విలియం కేరీ మన భారతదేశానికి వచ్చి చేసినటువంటి గొప్ప విషయాల్లో ఏదైనా ఉంది అని అంటే, ఇప్పుడున్నటువంటి ఏవోవో చెప్తున్నారు కానీ లోకంలో మనం అర్థం చేసుకోవడానికి ఎవరు భర్తను కోల్పోతే అదే రోజు భార్య కూడా చనిపోవాలి. ఆరోగ్యంగా ఉన్నా, అందంగా ఉన్నా, వయసు చిన్నదైనా పెద్దదైనా భర్త చనిపోయిన రోజునే భర్త శవంతో పాటు ఆవిడ కూడా తగలబెట్టబడాలి. మరి ఈ విలియం కేరీ గారు వచ్చి అది తప్పు అని దానిని సతీ సహగమనము అంటారు, దాన్ని తీసివేశాడు. బ్యాంకింగ్ సిస్టమ్ కానీ, ఈ చెట్లు కానీ, ఈ రోడ్లు కానీ, ఈ పేపర్ కానీ, ఈ స్కూళ్ళు కానీ, ఈ మెషిన్, ఈ హాస్పిటల్స్ కానీ, ఈ వాటన్నీ రావటానికి విత్తనం వేసినటువంటి వ్యక్తి ఎవరంటే ఈ విలియం కేరీ గారు. తను దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమతో మన ప్రాంతానికి వచ్చి పరిచర్య చేశాడండి. అదేవిధంగా మదర్ తెరీసా గారు కూడా కుష్ఠరోగులు ముట్టుకోవడానికి ఎవరు ఇష్టపడరు. మరి ఆవిడ దేవుని దగ్గర నుంచి పొందుకున్నటువంటి ప్రేమను కనబరుస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి కోల్కతా ప్రాంతంలో కుష్ఠరోగులు రోడ్లు వైపున బయ ఊరు వైపులు వెలివేయబడ్డటువంటి ఆ బిడ్డ గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింతే మాకు లేదంటున్నాడు. ఆరో అధ్యాయంలో, నాలుగో అధ్యాయమా మూడో అధ్యాయమా దానియేలు గ్రంథం. ఇందుని గురించి మీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింతే మాకు లేదు, మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా నీ ప్రతిమకు మేము మొక్కము. ఆయన మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా. చూడండి అండి వాళ్ళ భక్తి. నేటి దినాలలో ఈరోజు మంచి అన్న నోరే రేపు చెడు అంటుంది, అంటే యూటర్న్ తీసుకుంటుంది. ఈరోజు అవును కాదు ఏవోవో మాటలు, అంటే మన నాలుగుకి బ్రేకుల, మన బాడీ మొత్తంలో బాగా స్పీడ్గా నరం లేకుండా ఎట్లా పడితే అట్లా ఎగిరిపడేది ఏంటంటే నాలుకే. కానీ వాళ్ళు తీసుకున్న స్టాండ్ చూడండి. ఒక పరీక్ష ఎదురైనప్పుడు, ఒక అవకాశం వచ్చినప్పుడు నిరూపించుకోవడానికి విశ్వాస జీవితంలో ఖచ్చితంగా నిలబడాల్సిందే. అబ్రహాము కనుక ఆ పని చేయకపోతే అబ్రహాము దేవుని దగ్గర ఆ పేరుతో ఆ భక్తి కలిగిన వాడు, భయం కలిగిన వాడు అనే మాట పొందుకునేవాడు కాదేమో. ఒక పరీక్షకే ఆయన నెగ్గి ఆయన దగ్గర రిజల్ట్ పొందుకున్నాడు. మరి నీ జీవితంలో ఎన్నో పరీక్షలు వచ్చినాయిగా, విశ్వాస జీవితంలో ఎన్నో శోధనలు వచ్చినాయిగా, ఎన్నో అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, ప్రతికూలమైన పరిస్థితులు కావచ్చు. అప్పుడు నిలబడ్డామా?
ఇప్పుడు జరుగుతున్న youtube ఓపెన్ చేసినా, ఛానల్స్ ఓపెన్ చేసినా ఒకటే న్యూస్. కానీ ఈరోజు మాట రేపటికి మారిపోతుంది. అవునా కాదా? భక్తి జీవితాన్ని మనం మార్చుకుంటా ఉంటే అది స్థిరత్వం కలిగిన భక్తి అయితే కాదు, సాక్ష్యం కలిగిన జీవితం అయితే కాదు. దేవుని ప్రజలారా, ఇక్కడ ఆ అగ్నిగుండంలోకి వెళ్ళడానికి ఇష్టపడ్డారు, కానీ దేవునికి అవిధేయతను కనబరచడానికి ఎంత మాత్రం వాళ్ళు ఇష్టపడలా. అర్థమవుతుందిగా? వాళ్ళకి ఒక్కసారే వచ్చింది పరీక్ష, ఆ పరీక్షలో నెగ్గారు. అది ఎన్ని వేతం జరిగిందో తెలియదు, కానీ నేటికి విశ్వాసము గురించి మాట్లాడుకుంటే ఆ ముగ్గురు యవ్వన బిడ్డల గురించి మనం మాట్లాడుకోవడానికి గల కారణం వాళ్ళు జయించారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వాళ్ళు చేసినటువంటి పనిని బట్టి చూడండి, దేవుడే వారికి అక్కడికి వచ్చి ఆ అగ్నిగుండానంట ఆహ్లాదకరంగా మార్చేశాడట. భయము చెందకు భక్తుడా ఈ లోకపు చూసినప్పుడు బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మాకి మొక్కనందున. వచ్చుకండి పాట మీకు చూడండి. విశ్వాస జీవితంలో నేటికి కూడా అబ్రహాముని దేవుని స్నేహితుడని మనం పిలుచుకోవటానికి గల కారణం ఏంటంటే, అబ్రహాము క్రియలను బట్టి దేవుణ్ణి మెప్పించాడు, దేవుని దగ్గర నుంచి సాక్ష్యం తెచ్చుకున్నాడు. ఈ లోకంలో ఎంతమందినైనా నువ్వు నమ్మించవచ్చు, ఎంతమంది దగ్గరైనా సరే నువ్వు మంచివాడు అనిపించుకోవచ్చు, కానీ దేవుని దగ్గర నీ నమ్మకత్వం ఏంటి, దేవుని దగ్గర నీ మంచితనం ఏంటి కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. అయితే దేవుని ప్రజలారా, ఏ పరిస్థితుల్లో కూడా దేవునితో సంబంధం కలిగి మనం జీవిస్తూ ఉంటే మనము అబ్రాహాముతో కలిపి మనము కూడా దేవునికి బలిపీఠం కట్టినట్లే. హల్లెలూయా. అలా కాకుండా ఈ లోకంలో ఉన్నటువంటి వాటి అన్నిటిపైన దృష్టి పెట్టి దేవునితో సంబంధం లేకపోతే మనము ప్రార్థనా జీవితం లేనట్లే. ప్రార్థనా జీవితం అంటే దేవునితో మాట్లాడతాం. బలిపీఠం కట్టమంటే కట్టడం అంటే దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం. ఈ లోకంలో చాలా మందితో సంబంధాలు ఉన్నాయి, కానీ దేవునితో మనకి సంబంధం ఉందా? దేవునితో వ్యక్తిగతంగా మాట్లాడే అనుభవం ఉందా? అంటే ప్రార్థనా జీవితం. ఆ దినాన అబ్రహాము దేవుని కలుసుకోవటానికి ఒక బలిపీఠం కట్టాడు. ఈ దినాన మనం ఎక్కడుంటే అక్కడ దేవుడు మనతో ఉంటానంటున్నాడు. హల్లెలూయా. అంటే ఏ టైంలో అయినా సరే నువ్వు ప్రయాణం చేయి, పని చేయి, ఉద్యోగం చేయి, వ్యాపారం చేయి, పడుకోలేరు. ఒక పాస్టర్ గారు ఒక తల్లిగారి ఇంటికి వెళ్ళారు ప్రార్థన చేద్దామని. ఆవిడ వంట రూమ్లో ఏదో పని చేసుకుంటుంది. పిల్లలు ఎదురొచ్చి తలుపు తీశారు. ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి పిల్లలు అంటారంట, అయ్యా మా అమ్మ ఏందో భక్తిలో బాగా మునిగిపోయింది, ఎటు కదిలినా స్తోత్రం స్తోత్రం అంటుంది, అటు పోతే స్తోత్రం అంటుంది, ఇటు పోతే స్తోత్రం అంటుంది, కూర్చుంటే స్తోత్రం అంటుంది, ఆ పోరు తట్టుకోలేకపోతున్నాను, ముందు ఒక స్తోత్రం అంటుంది, వెనకాల ఒక స్తోత్రం అంటుంది, ఏ పని చేసినా కూడా స్తోత్రం అంటుంది, మాటకు ముందు స్తోత్రం దేవుడు చేస్తే వింటాడు అనుకోవద్దు, నువ్వు ఎక్కువైపోయింది, ఆస్తి ఉండటం వల్ల కలిసి నివసించలేకపోతున్నారు. ఇప్పుడు డబ్బులుంటే అందరు చుట్టాలేగా, అవునా కదా? కానీ డబ్బులున్న ఇంట్లో జబ్బులు కూడా ఎక్కువ ఉంటాయి, సమస్యలు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే నేటి దినాలలో డబ్బు శాశ్వతం, డబ్బు ఫైనల్, డబ్బే జీవితం అనుకొని జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ డబ్బు కోసం ఎన్నో రకాలైనటువంటి పనులు చేసేవాళ్ళు ఉన్నారు. ఎన్ని రకాల పనులు చేసేవాళ్ళు ఉన్నారంటే డబ్బు కోసం ప్రేమించి పెళ్లి చేసుకొని చూడండి ఏమండి, భార్యను అని చూడకుండా, భార్య అని చూడకుండా పరలోకాన్ని సొంతం చేసుకోలేము. అదే డబ్బును వాడి నరకం నుంచి తప్పించుకోలేము. అవునా కదా? డబ్బుతో రికమెండేషన్ చేసి పరలోకాన్ని సంపాదించుకోలేం. అదే డబ్బును ఆధారం చేసుకొని నరకం నుంచి తప్పించబడలేం. ఒక నిమిషానికి ఎంత డబ్బు వస్తుందో మన చిలకలూరుపేట మొత్తం కలిపి అయిపోయి ఉంటుంది, లెక్క లెక్కేయాల్సింది. అనిల్ అంబానీ కొడుకు అంటున్నాడు, ఎంత కలిగి ఉన్నా నాకు ఆరోగ్యం లేదంటున్నాడు, ఆనందం లేదంటున్నాడు. అంటే గమనించండి, డబ్బు వల్ల తన జీవితం నెమ్మది లేదు. అదే అబ్రహాము ఆ దినాన ఆలోచన చేశాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే చాలామంది డబ్బుతో అన్నీ వచ్చేస్తాయి, కొండ మీద కోతైన పరిగెత్తుకుంటూ వచ్చింది అనుకుంటున్నారు. లేదు లేదు ప్రియ దేవుని బిడ్డలారా, డబ్బు మన అవసరం, డబ్బు మన జీవితంలో ఒక భాగం, అంతేగాని డబ్బే మన జీవితం కాదు. ఎందుకంటే డబ్బు పెట్టి బెడ్ కొంటాం కానీ నిద్రను కొంటామా? వచ్చినప్పుడే పోవాలి. మీ ఊర్లో ఏడైనా నమ్ముతారా? ఏదైనా సూపర్ మార్కెట్లో నిద్ర ఉందా? లేదు కదా. పది లక్షల రూపాయలు బెడ్ అండి మాది అని అన్నాం అనుకో, అయితే నిద్ర వచ్చినప్పుడే పోవాలి, అవునా కదా? అంటే డబ్బు పెట్టి బెడ్ కొన్నావు కానీ నిద్రని కొనలేదు. ఇక్కడ ఎంతమంది ఎన్ని చదువులు చదివారో నాకు తెలియదు, కానీ బుక్స్ అయితే కొన్నావు కానీ డబ్బు పెట్టి జ్ఞానాన్ని కొనగలమా? చదివితే వచ్చింది, అవునా కదా? ఏడా నమ్ముతారా? చిన్నప్పుడు నేను మా చీరాల దగ్గర, మీకు లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాను, చీరాల దగ్గర చినగంజాం మండలం చింతగుంపల గ్రామం. నేను ఒక కొడుకుని, నాకు ఒక చెల్లెలు. చిన్న